Hi friends, welcome to my channel. ప్రముఖ దిగ్గజ సంస్థ అయినటువంటి అమెజాన్ నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. ఒకే ఒక టెస్ట్ ద్వారా మీరు సెలెక్ట్ అయిపోతే మీకు జాబ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ వీళ్ళకి ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉంది. దీనికి ఎటువంటి ఫీజు కూడా లేదండి, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. శాలరీ మనకి 4 lakhs per annum వరకు కూడా వస్తుంది. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే మీరు naukri.comకి వెళ్ళి ఇక్కడ సెర్చ్లో ట్రాన్సాక్షన్ రిస్క్ ఇన్వెస్టిగేటర్ అని చెప్పి కామా అమెజాన్ అని సెర్చ్ చేయండి. సో మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అలా చేస్తే ఇక్కడ ఫస్టే వస్తుంది చూడండి, ట్రాన్సాక్షన్ రిస్క్ ఇన్వెస్టిగేటర్ ప్రో అని అమెజాన్, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, Amazon never asks for fees or deposits, అంటే ఎటువంటి డిపాజిట్స్ కానీ ఎటువంటి ఫీజు కానీ తీసుకోదని చెప్తున్నారు అనమాట మనకి ముందే. ఇది పోస్ట్ ఏంటంటే ట్రాన్సాక్షన్ రిస్క్ ఇన్వెస్టిగేటర్ ప్రో అనమాట. దీనికి 0 to 5 years experience ఉన్న వాళ్ళు ఎవరైనా, అంటే మీకు ఫ్రెషర్స్ నుంచి 5 years experience ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసి 3.25 నుండి 4 lakhs per annum వరకు ఉంటుందన్నమాట. రిమోట్ అంటున్నారు. Hiring office located in Hyderabad. Office కూడా హైదరాబాద్లోనే ఉంది, కానీ రిమోట్ కాబట్టి మనం వర్క్ ఫ్రమ్ హోమే చేసుకోవచ్చు అనమాట. జాబ్ డిస్క్రిప్షన్ ఏమి ఇచ్చారంటే, Amazon India is seeking dedicated, hard working, analytical candidates with a proven track record to perform and results oriented thinking to join the transaction risk management team in Hyderabad. ఇప్పుడు వాళ్ళకి ఎవరు కావాలి అంటే ట్రాన్సాక్షన్ రిస్క్ మేనేజ్మెంట్ టీమ్ కోసం మెంబర్స్ కావాలన్నమాట. అందులో మీకు డెడికేషను, హార్డ్ వర్క్ ఉండాలి. మీరు ఒక ట్రాక్ రికార్డ్ అంటే మీ పెర్ఫార్మెన్స్ అనేది ఒక సిస్టమేటిక్గా ఉండాలన్నమాట. అంత థింకింగ్ అనేది కానీ ఏదైనా కూడా. Candidates will be responsible for a wide range of duties related to the investigation and elimination of online e-commerce risk. Candidates ఎలా ఉండాలంటే will be responsible for అంటున్నారు కదా, దేనికి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి? Investigation, elimination of online e commerce risk అనేది ఎలిమినేట్ చేయడానికి, ఇన్వెస్ట్ చేయడానికి. సో వీటికి మీరు రెస్పాన్సిబుల్గా తీసుకోవాలన్నమాట. Ideal applicants will have experience in the e-commerce payment space, previous trust and safety experience and experience succeeding in a customer driven workplace.
ఇంతకుముందు వాళ్ళు ఉంటారు కదండి, పేమెంట్స్ చేసేటప్పుడు ప్రీవియస్గా కానీ వాళ్ళ నమ్మకం అనేది ఒకటి ఉంటుంది కదా మనకి. సో అలాగనమాట సేఫ్టీ ఎక్స్పీరియన్స్ లేదంటే ప్రీవియస్ ట్రస్ట్ అనేది అది కంటిన్యూ చేయాలి మనం, అది మనం క్రియేట్ చేయాలన్నమాట. All candidates will be analytical and capable of succeeding in a fast paced team environment. So మనం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోయేటట్టుగా, అంటే ఫాస్ట్గా చేసేటట్టుగా ఉండాలన్నమాట team. The transaction risk investigator position relies on excellent judgement to plan and accomplish goals and will work under very limited supervision of the manager. So వీళ్ళకి ఏంటంటే లిమిటెడ్ సూపర్విజన్ అనేది, అంటే మేనేజర్స్ వాళ్ళ పైన తక్కువ మంది ఉంటారు కాబట్టి వీళ్ళే తీసుకోవాలన్నమాట రిస్క్ అనేది. Excellent judgement to plan and accomplish goals అంటున్నారు. ఆ గోల్స్ అనేది మనమే ప్లాన్ చేసుకొని దాని ప్రకారం ముందుకెళ్ళాలని చెప్తున్నారు అనమాట. Excellent individual problem solving and analytical skills are used to authenticate customers and complex transactions. మనకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ అనలిటికల్ స్కిల్స్ కానీ ఉంటే ఆటోమేటిక్గా మనము కాంప్లెక్స్ ట్రాన్సాక్షన్ అంటే పెద్దవి రిస్క్ వచ్చినప్పుడు అలాంటివి హ్యాండిల్ చేసేటట్టు అనమాట ఈజీగా ఉంటుందని చెప్తున్నారు. Nearly all decisions are expected to be made independently with little to no guidance and a high degree of accuracy. So guidance ఏమీ ఉండదు, మనమే తీసుకొని ఇండిపెండెంట్గా వర్క్ చేయాలన్నమాట. The transaction risk investigator will be required to engage in frequent written and verbal communication with department management, risk analysts, risk engineers, other company associates and third party to accomplish goals. ఇప్పుడు ఆ గోల్స్ రీచ్ అవ్వాలంటే ఏం చేయాలంటే మనము ట్రాన్సాక్షన్ రిస్క్ ఇన్వెస్టిగేటర్ ఇతర వాళ్ళతో ఫ్రీక్వెంట్గా రాతపూర్వకంగా కానీ వర్బల్గా అంటే డిస్కషన్ కమ్యూనికేషన్ ఉంటుంది కదా, అది కానీ ఎవరితో మేనేజ్మెంట్తో, రిస్క్ అనలిస్ట్తో, రిస్క్ ఇంజనీర్స్తో ఇవన్నీ కూడా మనం అసోసియేట్ చేయాలన్నమాట. They may also be required to contact customers by phone. So ఫోన్లో కూడా కస్టమర్ని మనం రీచ్ అవ్వచ్చు. Productivity and quality assurance will be evaluated along with the overall contribution to the development of the department. Quality assurance అనేది ప్రొడక్టివిటీ అనేది కూడా overall contribution to the department development of the overall contribution to the development of the department. So అంత డిపార్ట్మెంట్ అందరికీ వస్తుందన్నమాట. రోల్ ఏంటంటే ట్రాన్సాక్షన్ రిస్క్ అండి. శాలరీ వచ్చి మీకు 3.25 to 4 lakhs per annum అని చెప్పాము. ఇండస్ట్రీ ఇంటర్నెట్ ఈ కామర్స్ అంటున్నారు. డిపార్ట్మెంట్ వచ్చేసి risk management and compliance. Employment type full time, temporary or contractual ఏదైనా కూడా ఉందన్నమాట ఫుల్ టైం.
అదేవిధంగా మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ మంచిగా రావాలి. Education qualification UG, under graduation ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే 12th class, ITI, diploma వాళ్ళైనా, లేదంటే any graduates. So any graduation చేసిన వాళ్ళు, అండర్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకి ఇంటి నుండి పని చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. అమెజాన్ అనేది పెద్ద సంస్థ అని మనందరికీ తెలుసు కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.